ఆ సిలువ చాటునుండవలసిన వ్యక్తి బయటకు వచ్చింది. ఇప్పుడు మిద్యానీయుడు చూస్తాడు. ఎవరు చూస్తాడు? మిద్యానీయుడు చూస్తాడు. అయ్యా గిద్యోనా, ఎందుకు ఆ గానుగ చాటునున్నావు? నువ్వు బయటకు వచ్చి నిలవచ్చు కదంటే, అయ్యా మిద్యానీయుడు చూస్తాడు. మిద్యానీయుడు చూస్తే క్షేమము కాదు, మిద్యానీయుడు చూస్తే చాలా ప్రమాదము. ఆహారాన్ని దోచుకుంటాడు, ఆరోగ్యాన్ని దోచుకుంటాడు, క్షేమాన్ని దోచుకుంటాడు. పండిన పంటను మిద్యానీయుడు దోచుకుంటాడు. కాబట్టి నేను గానుగ చాటునే బ్రతుకుతాను, గానుగ చాటునే నేను జీవిస్తానయ్యా, గానుగ చాటునే నా బ్రతుకును నేను కొనసాగిస్తాను. దేవునికి స్తోత్రం. నా భక్తి జీవితాన్ని కొనసాగిస్తాను, నా విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తాను. నా తోటి వారు ఈ గానుగ చాటుకు రాకపోయినా, నా తోటి వారు ఈ సంఘమునకు రాకపోయినా, నా తోటి వాళ్ళు వీధుల్లో తిరుగుతున్నా, నా తోటి వాళ్ళు బజారులో బ్రతుకుతున్నా, నేనైతే ఎక్కడా కనిపించకుండా ఈ గానుగ చాటుని, ఏ గానుగ చాటున నా జీవితాన్ని నేను కొనసాగిస్తానయ్యా. ఈ ప్రేమలోనే నా బ్రతుకుని నేను కొనసాగిస్తానయ్యా. దేవునికి స్తోత్రము. హల్లెలూయా, హల్లెలూయా అంటూ ఆ వ్యక్తి ఈ గానుగ చాటున, ఈ సిలువ చాటున జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు నీ జీవితంలో నీ తోటి వారు వచ్చారని నువ్వు వస్తున్నావా? లేకపోతే మీ నీ పక్కవారు ఏదో చేశారని వాళ్ళు చేశారు నేను చేయాలని నువ్వు చేస్తున్నావా? లేక ఎవరు ఏమైపోయినా నేను మాత్రము ఈ చాటునే నా జీవితాన్ని కొనసాగించాలి, ఈ చాటునే నా భక్తిని కొనసాగించాలి, నేను నేను మనుషుల వైపు కాక నేను సంఘములో క్రీస్తు రక్తము వైపే చూస్తాను, ఆయన సిలువ వైపే చూస్తాను, ఆయన ముఖాన్ని చూస్తానని ఒక తీర్మానముతో నీ జీవితం ఉందా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ దినాలు అంత్య దినాలు, ఈ దినాలు అపాయకరమైన దినాలు, ఈ దినాలు దుర్దినాలు. ఈ దుర్దినాల గురించి దేవుని వాక్యం చెప్తుంది, నేను వచ్చు దినాలలో భూమి మీద విశ్వాసము కనుగొనునా, భక్తి కనుగొనునా? ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన రహస్యముగా రాబోతున్నాడు. ఎవరైతే గానుగ చాటున ఉంటారో, ఎవరైతే గానుగను సమీపించి ఉంటారో వారు ఎత్తబడతారు, వారితో నా దేవుడు మాట్లాడతాడు. దేవునికి స్తోత్ర, నా దేవుడు చూశాడు. చూసి బజారులో ఎవరు బ్రతుకుతున్నారు, లోకములో ఎవరు బ్రతుకుతున్నారు, ఈ యొక్క సంఘమునకు ఎవరు దూరం అయిపోయారు, లేక ఈ సంఘములో ఈ గానుగు చాటున ఎవరెవరు ఉన్నారు అని గమనించి చూస్తుంటే అక్కడ గిద్యోను ఒక్కడు కనిపించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఈ రాత్రికి నేను చూస్తాను ఎంతమంది ఇక్కడ కనిపిస్తారో. దేవునికి స్తోత్రం. రాత్రిరా నేను చూశాను అమ్మా, రాత్రిరా నేను చూశాను. చూస్తే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఎవరితో మాట్లాడాడు, దేవుడు ఎవరిని దర్శించాడు అని చూస్తే గానుగ చాటున ఉన్న గిద్యోనుతో నా ప్రభు మాట్లాడాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. పన్నెండు వాక్యాన్ని చదువుకుందాం. యెహోవా దూత అతనికి కనబడి పరాక్రమము గల బలాఢ్యుడా.
పరాక్రమ గల బలాఢ్యుడా, బలాఢ్యుడా, యెహో
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
గిద్యోను, నువ్వు సామాన్యమైన వ్యక్తివి కాదు, నేను నిన్ను బలాఢ్యునిగా పుట్టించానయ్యా. ఎలా పుట్టించాను? నేను పుట్టక ముందే నన్ను చూచిన ప్రేమ.